ఆటోనగర్ భూమిపాలెం పంచాయతీ
శుభ శుభ శుభదినం.
అలాట్మెంట్ అయిన ప్లాట్లకు రిజిస్ట్రేషన్ జరగడం జరిగింది. ఐదు ప్లాట్లు ఈరోజు రిజిస్ట్రేషన్ జరిగింది. మొత్తం నూట ఎనభై ప్లాట్లు అలాట్మెంట్ అయినాయి. ఈ బ్యాలెన్స్ కూడా ఒకటొకటి అలాట్మెంట్ రిజిస్ట్రేషన్లు జరుగుతాయి. మేము తర్వాత ఈ ఆటోనగర్ అభివృద్ధి కూడా తొందరలోనే పూర్తిగా జరుగుతుంది. ఈ ఆటోనగర్ వాళ్ళ సమస్యలన్నీ ఏ ఎటువంటి లేకుండా దీన్ని పూర్తి చేస్తాము. ఈ ఆటోనగర్ అసోసియేషన్ వాళ్ళ కోఆపరేషన్తో అన్నీ ఇక్కడ సవ్యంగా జరుగుతాయి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకంటే ఐదు సంవత్సరాల నుంచి మేము చాలా బాధపడుతున్నాము ఈ ఆటో నగర్ పుట్టాలని. పుట్టింది. ఈరోజు రిజిస్ట్రేషన్ సందర్భం వచ్చింది. అందుకు కారణం మొట్టమొదట మన ప్రధాన ఎమ్మెల్యే గారు పాశం సునీల్ కుమార్ గారు ఎంతో కృషి చేసి మమ్మల్ని చాలా న్యాయం చేశారు. అందరినీ పిలిచి ఎన్నో విధాలుగా మాట్లాడి, ఆఫీసర్స్తో మాట్లాడడం, నెల్లూరు ఆఫీసర్స్తో మాట్లాడడం, హెడ్ ఆఫీస్ ఎండి గారితో మాట్లాడడం జరిగింది ఈ మధ్య. కావున ఇప్పుడు రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయింది. చాలా శుభోదయం, చాలా సంతోషం అందరికీ. కాబట్టి ఎనభై ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి. త్వరలో వాళ్ళకు కూడా రిజిస్ట్రేషన్ చేయిస్తాము. అందరూ చాలా సంతోషించాల్సిన విషయం. మనకి రోడ్డు కూడా వేయిస్తున్నారు ఎమ్మెల్యే గారు, చాలా తొందరగా చేయిస్తున్నారు. ఈ విషయంలో అందరూ సంతోషించాల్సిన సందర్భం వచ్చింది కాబట్టి అందరికీ నమస్కారం.